72 గంటలయ్యింది. ఇదే వేదికగా ఉత్తరాంధ్రలో ఆంధ్ర రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి గారు కుమారుడు చెందినటువంటి ముఠా సభ్యులు దళిత మధ్యతరగతి కుటుంబీకుల గిరిజనుల అసైన్డ్ భూముల్ని దోచుకున్నారు అని ఇదే వేదికగా చెప్పడం జరిగింది. సాక్ష్యాధారాలతో మేము నిరూపిస్తాం. వైసీపీ నాయకులు అలాగే ఐఏఎస్ బినామీలు అసైన్డ్ ల్యాండ్స్ని భయపెట్టి ప్రలోభపెట్టి వాళ్ళు దోచుకున్నారనేటువంటిది, దానికోసమే 596 జీవోను తీసుకొచ్చారు అని చెప్పి ఈ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్టీ అని చెప్పుకున్నటువంటి పేదల ప్రభుత్వం చెప్పుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎన్నికలు ఇంకా 4 నెలల్లో సమీపిస్తున్న సమయంలో ఆగ మేఘాల మీద డిసెంబర్ 2023న 596 జీవోని ఆగమేఘాల మీద తీసుకురావడం అన్నది దీని వెనకాల ఉన్నటువంటి దురుద్దేశం అని చెప్పి రాష్ట్రంలోనే, రాష్ట్ర చరిత్రలోనే దళిత, బీసీల, గిరిజనుల అసైన్ ల్యాండ్స్ ఇన్ని వేల ఎకరాలు వేల కోట్ల రూపాయలు కుంభకోణం జరగడం అనేది ఇది ప్రప్రథమం అని చెప్పి సాక్ష్యాధారాలతో మేము రుజువు చేస్తామని చెప్పి అన్నాం. మరి చీఫ్ సెక్రటరీ గారు సమీక్షించాము. దేని మీద సమీక్షించడం? ఎవరైతే పేద రైతుల యొక్క అసైన్ ల్యాండ్స్ని కొట్టేశారని చెప్పి ఆధారాలతో చెప్తున్నాడు మా మీద కేసు పెట్టడానికి, లీగల్గా ప్రొసీడ్ అవ్వడానికి దాన్ని కూడా స్వాగతించానని చెప్పా. డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి గారిని, చీఫ్ సెక్రటరీ గారిని మేము అడుగుతా ఉన్నాం, పేదల పట్టాలు ఏవైతే ఫ్రీ హోల్డ్ పట్టాలు ఇచ్చారో ఆ ఫ్రీ హోల్డ్ పట్టాలు ఆ యొక్క రైతుల దగ్గరే ఉన్నాయా, లేదంటే రిజిస్ట్రేషన్లు అయిపోయి చేయి మారిపోయి వైసీపీ నాయకుల చేతిలో ఉన్నాయా, లేదంటే మీ కుమారుడి యొక్క ముఠా సభ్యుల చేతుల్లో ఉన్నాయా, లేదంటే మీ ధనుంజయ రెడ్డి గారి యొక్క ముఠా సభ్యుల దగ్గర ఉన్నాయా, లేదంటే మీ భారతమ్మ గారి పేరు చెప్పుకొని రాయించుకొని కొట్టేసినటువంటి ముఠా సభ్యుల దగ్గర ఉన్నాయా అని చెప్పి అడిగాం ఇదే వేదికగా. 72 గంటలు అయ్యింది, రైతుల పేరు మీదే భూములు ఉన్నాయి, వాళ్ళు ఆరోపించినవన్నీ అవాస్తవాలని చెప్పి ఎందుకు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి పడుకు చెప్పలేకపోయారు? చెప్పుంటే నేను బహిరంగంగా మీడియా సమక్షంలో ఆయన పాదావందనం చేసి క్షమాపణ చెప్తానని చెప్పి మీడియా సముఖంగా చెప్పాను. మరి రైతుల భూములు 596 జీవో తీసుకురావడానికి గల ప్రధాన కారణం ముందస్తుగానే జీవో వస్తుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు మొత్తం వీళ్ళు ముఠా అంతా కలిసి ముందస్తుగానే రైతుల దగ్గర నుంచి భయపెట్టి ప్రలోభపెట్టి వీళ్ళు మొత్తం భూములన్నీ రాయించేసుకున్నారు, అసైన్ భూములు. దాని తర్వాతే జీవో తీసుకొచ్చారు. జీవో తీసుకొచ్చిన మరుసటి రోజు నుంచే వీళ్ళు ఆ భూముల్ని రిజిస్ట్రేషన్ చేంజ్ చేసుకున్నారని చెప్పి చెప్పాం. మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, మీకు కొన్ని ఉదాహరణలే చూపిస్తాం. వందల రిజిస్ట్రేషన్ జరిగినాయి, ఒకటి కాదు రెండు కాదు. ఇది ఒక్క గండిగుండంలోనే సర్వే నంబర్ 271/6, ఎకరం 1 సెంటు, 29/12/2023. అంటే జీవో ఎప్పుడు వచ్చిందండి వీళ్ళకి? 596 జీవో 19/12/2023. 19 అంటే 10 రోజుల్లో వీళ్ళు దుకాణం ఓపెన్ చేస్తారు. ఎవరి పైన ఉంది గండిగుండంలో? ఈ ఎకరము 1 cent 271/6 survey number, village Gandigundam. కొనుక్కున్నది కాలకొండ భరత్ సుభాష్. ఆనందపురం సబ్ రిజిస్టర్ ఆఫీస్లో డాక్యుమెంట్ నంబర్ 7580/2023. అమ్మింది రైతులు కరకాన రాము, కరకాన సింహాచలం, కరకాన శ్రీను, కరకాన కనకరాజు. ఇంకొక డాక్యుమెంట్ అండి, గండిగుండంలోనే 271/10 సర్వే నంబర్. ఇదెవరు కొనుక్కున్నారండి? కాలకొండ భరత్ సుభాష్. అమ్మింది ఎవరు? కరకాని రాములమ్మ అలియాస్ కనకాల రాములమ్మ. కొనుక్కున్నది 29/12/2023. Sub register office Anandapuram. Document number 7582/2023. ఇంకొక డాక్యుమెంట్ అండి, 267/7 సర్వే నంబర్, ఎకరం 36 సెంట్లు. కొనుక్కుంది ఎవరు? Kalakonda Bharat Subhash. Document number 7608/2023, Anandapuram sub register office, 30/12/2023 registration date. ఇంకొక డాక్యుమెంట్ ఉంది, ఎకరం 23 సెంట్లు, గండిగుండం, 30/12/2023లో జరిగింది. కొనుక్కుంది ఎవరండి? కాలకొండ భరత్ సుభాష్. తాటిపూడి రమణ, తాటిపూడి రాము, తాటిపూడి అప్పల నరసమ్మ అమ్మారు. Document number 7609/2023, sub register office Anandapuram. ఇంకో డాక్యుమెంట్, ఎకరం 9 సెంట్లు. కొనుక్కుంది ఎవరండి? కాలకొండ భరత్ సుభాష్. అమ్మింది Karakana Narasingarao. Registration date 4/1/2024. Document number 75/2024, survey number 269/5, Anandapuram sub register office. ఎకరం 11 సెంట్లు. ఇంకో డాక్యుమెంట్ 269/1 సర్వే నంబర్, గండిగుండంలోనే. కొనుక్కుంది ఎవరండి? Kalakonda Bharat Subhash. Karakana Kasavudu alias Kasavayya. Anandapuram sub register office, document number 76/2024. అమ్మిన తేదీ 4/1/2024. ఇలాగా ఎన్ని డాక్యుమెంట్లు ఉన్నాయో తెలుసా అండి? పదుల సంఖ్యలో డాక్యుమెంట్లు ఉన్నాయి. ఎకరం 1 సెంటు, ఎకరం 1 సెంటు, ఇవన్నీ కాలకొండ భరత్ సుభాష్. ఎకరం 4 సెంట్లు 10/1/24, ఇంకోటి ఎకరం 11 సెంట్లు 11/1/24. మొత్తం గండిగుండంలోనే ఈ భరత్ సుభాష్ అనేటువంటి వ్యక్తి ఎన్ని ఎకరాలు చేపించుకున్నాడు? అసలు ఈ కలకొండ భరత్ సుభాష్ అనే వ్యక్తి అసలు ఎవరు? అసలు ఈయనకి, అసలు ఈ ప్రాంతానికి, ఈయనకి రైతులకి అసలు ఏంటి సంబంధం? 9/5/2024 కూడా రిజిస్ట్రేషన్ జరిగింది. సర్వే నంబర్ 271/2, ఎకరం 7 సెంట్లు. ఇది భోగాపురం సబ్ రిజిస్టర్ ఆఫీసు. ఆనందపురం పరిధిలో ఉన్నటువంటి భూమిని భోగాపురం సబ్ రిజిస్టర్ ఆఫీస్లో చేసుకున్నానండి ఎనీవేర్ రిజిస్ట్రేషన్లో. అక్కడికి ఎందుకు వెళ్ళారో మళ్ళీ అది కథ వేరేది ఉందని చెప్తాను అది. అందుకనే భోగాపురం సబ్ రిజిస్టర్ ఆఫీస్ అని చెప్పా. గండిగుండం 271/2, ఎకరం 7 సెంట్లు, ఇది భోగాపురంలో చేయించుకున్నారు. చేయించుకుంది ఎవరండి? కాలకొండ భరత్ సుభాష్. కరకాన సోమయ్య చేశారు 9/5/2024.
24/5/2024 అండి. అంటే ఇదే నెల 24వ తారీఖున చేయించుకున్నారండి. రాజ్ కుమార్ అగర్వాల్ 74/3 survey number. అసలు ఈ రాజ్ కుమార్ అగర్వాల్ ఎవరు? అసలు ఈ కాలకొండ భరత్ సుభాష్ ఎవరు? అసలు వీళ్ళకి భూములు ఎలాగొచ్చినాయి? వీళ్ళకి భూములు ఎలాగమ్మారు? ఎందుకు అమ్మారు? అసలు ఏంటి కదా? ఈయన ఎవరు బినామీ? ఇంకోటి ముకుందాపురం అండి. ముకుందాపురంలో 95 రిజిస్ట్రేషన్ జరిగినాయండి. ఇది ఈసీ చాలా లైట్గా ఉంది. 21/5/2024 last date and last transaction. దీంట్లో కొనుక్కున్నది రైతుల దగ్గర నుంచి Sri Lucky Real Estates and Ventures represented by some other person Meher Chaitanya Varma Rudraraju, Sriyapureddy Saritha. మొత్తం ఎవరైతే రుద్రరాజు మెహర్ అనేటువంటి వ్యక్తి ఉన్నారో, చైతన్య వర్మ రుద్రరాజు అనేటువంటి వ్యక్తి మీదే 70కు పైగా ట్రాన్సాక్షన్లు డాక్యుమెంట్స్ ఉన్నాయి ముకుందాపురంలో. వీళ్ళు జీవో వచ్చినటువంటి కాలం నుంచి 4 నెలల కాలంలో కొన్ని వందల రిజిస్ట్రేషన్లు చేశారు. వందల ఎకరాలు రిజిస్ట్రేషన్ చేశారనేది మేము చెప్తా ఉన్నాం. డాక్యుమెంట్ నెంబర్లు ఇవి. ఇప్పుడు చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు ఏం చేశారు తెలుసండి? ఎన్నికల కోడ్ వచ్చిన దగ్గర నుంచి ఎక్కడా కూడా ఎన్కంబరెన్స్ సర్టిఫికెట్లు ఎవరో తీసుకోవడానికి వీలు లేకుండా, ఎన్కంబరెన్స్ సర్టిఫికెట్లు చూడడానికి వీలు లేకుండా, సచివాలయాల్లో కానీ మీ సేవల్లో కానీ ఎక్కడా కూడా జారీ చేయడానికి వీలు లేకుండా, సర్టిఫైడ్ డాక్యుమెంట్స్ కూడా జారీ చేయడానికి వీలు లేకుండా మొత్తం సిస్టమ్స్ మొత్తం యొక్క వెబ్సైట్ని వీళ్ళు లాక్ చేసేసారు. వీళ్ళు ప్రజలకు ఇవ్వాల్సినటువంటిది ఈసీలు, వాళ్ళు ఎడ్యుకేషన్ లోన్ కోసం దేనికోసం ఉపయోగపడతాయి. ఈసీలు ఎప్పటికప్పుడు కావాల్సి వస్తాయి ప్రజలకి. ఈసీలు దేనికి వాళ్ళు బ్లాక్ చేస్తారు? వీళ్ళు చేసేటువంటి దొంగ పనులు, దోపిడీ భూములు ఏవైతే ఉన్నాయో ఎక్కడ ఎప్పటికప్పుడు ప్రతి ఒక్కరు ప్రజలు చూస్తూ ఉంటారో వాళ్ళకి సమాచారం ఎక్కడ అందిపోతుందో అని చెప్పి ఈసీ వెబ్సైట్నే పూర్తిగా వీళ్ళు మూసేశారు, బంద్ చేసేశారు రాష్ట్ర ప్రభుత్వం. ఆంధ్ర రాష్ట్రంలో మీరు ఎక్కడికి వెళ్ళినా ఈ నిమిషం కూడా చూడొచ్చు. ఈసీ చూడాలంటే వెబ్సైట్ అనేది ఓపెన్ అవ్వదు. సర్టిఫైడ్ డాక్యుమెంట్ కావాలంటే మనం మీ సేవకు సచివాలయంకి వెళ్తే 240 రూపాయలు ఎంత కడితే, ఛార్జెస్ కడితే మనకు డాక్యుమెంట్ వస్తుంది. ఆ డాక్యుమెంట్ కూడా వచ్చే పరిస్థితి లేదు, ఆ విజిబిలిటీ కూడా లేదు. ఇన్ని వందల ఎకరాలు సాక్షాత్తు 596 జీవోని అడ్డం పెట్టుకొని దోచేశారు. ఉత్తరాంధ్ర యొక్క బీసీ, ఎస్సీ, ఎస్టీల అసైన్డ్ భూముల్ని లాక్కున్నారు బలవంతంగా. ఆగ మేఘాల మీద రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. మీరు రహస్యంగా మీరు విశాఖ వచ్చి వెళ్తున్నారు. దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ జరిపించండి. ఏవైతే ఎన్నికల కోడ్ నియమావళి ఉందో ఎన్నికల నియమావళిలో మీరు ఈ యొక్క ప్రక్రియని నిలిపివేయండి. జరిగినటువంటి లావాదేవీల మీద ఎటువంటి ఫర్దర్గా జరగకుండా మీరు ఒక ఆదేశాలు జారీ చేయండి. వచ్చే ప్రభుత్వం దీని మీద ఏ విధంగా తదుపరి చర్యలు చేపట్టాలో నిర్ణయం తీసుకుంటుందని చెప్పి జనసేన పార్టీ ఇక్కడ వేదికగా కోరితే సమీక్ష చేశారు.